చంద్రబాబు నాయుడు ఎందుకు పెన్షన్ ఇంటికి పంపలేడు చెప్పండి చెప్పండి. 14 ఏళ్లలో ఇదే వ్యవస్థలు కొన్ని వాలంటీర్ వ్యవస్థ లేదు, మిగతా వ్యవస్థ అంత ఉంది కదా. మరి అప్పుడు ఎందుకు పంపలేపాడు చంద్రబాబు నాయుడు ఇంటికి? మరి ఆ రోజు క్యూలో ఎందుకు నుంచి పెట్టాడు? ఎందుకంటే పేద ప్రజలంటే చులకన వాళ్ళందరికీ కూడా. వాళ్ళు దేహి అని అడగాలని కోరుకుంటారు వీళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మంచిగా చూడాలని ప్రయత్నం చేస్తాడు. ఈ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ పేద ప్రజల్ని కనీసం టచ్ చేసే పరిస్థితి కూడా ఉండదు. అందుకని ఈ కష్టాలు ఈ 2 నెలలే తప్పకుండా. అందుకే మేము కూడా చెప్తున్నాం మా పార్టీ నాయకులు కార్యకర్తలకి దగ్గరుండి పెన్షన్లు మీ దగ్గరగా ఉండేవి వాళ్ళకి ఇప్పించండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పాను. ఎందుకంటే అంతకంటే మేమేం చేయలేము. నువ్వు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర, సుప్రీంకోర్టులు, వ్యవస్థలు, హైకోర్టులు, అన్ని వ్యవస్థల్లో నువ్వు తప్పుడు ఆధారాలతో మేనేజ్ చేసి ఈ పేద ప్రజల ప్రాణాలతో చెలగాటాడుతున్నారు వీళ్ళందరూ కూడా. ఇది తప్పు అని భావిస్తున్నాం. ఇటువంటి తప్పు చేసినోడు ఒప్పుకోండి, మేము వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసామని చెప్పే దమ్ము మళ్ళీ చంద్రబాబు లేదు. ఇదే పవన్ కళ్యాణ్ వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం మాట్లాడాడు? ఇంట్లో ఆడవాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారని చెప్పి అన్నాడు. సిగ్గులేదు పవన్ కళ్యాణ్ గారికి. చంద్రబాబు ఏమన్నాడు? టైం కానీ తలుపులు కొట్టి ఇంట్లో ఇబ్బంది పెడతానని చెప్పాడు. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని తొంగులమ్మని చెప్పని వాలంటీర్ వ్యవస్థ మీకు కంటిన్యూ చేస్తున్నాడు. ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? ఇటువంటి ఎదవలు ఎవరు నమ్ముతారా? అందుకే చెప్తున్నాం, వృద్ధులకి కానీ దివ్యాంగులకి కానీ అందరికీ కూడా మా పార్టీ తోడుగా ఉంటుంది. అన్ని విధాలా మేము వాళ్ళకి తోడుగా ఉంటాం. రేపు ఎన్నికలు అయిపోయినా మళ్ళీ నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ, మా ప్రభుత్వం తీసుకుంటుందని మాత్రం తెలియజేస్తున్నాను.
సార్, వైసీపీ
నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతులేని అవినీతి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరగటం వల్ల ఇవాళ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా దెబ్బతిన్నారు. ఇసుక కానించి, లిక్కర కానించి, మైనింగ్ కానించి, అలాగే ల్యాండ్స్ కానించి అన్ని రకాలుగా ఒక మాఫియా రాజ్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గత 5 సంవత్సరాలుగా జరిగింది. అందిన కాడికి దోచుకున్నారు వైసీపీ నాయకులు. అందిన కాడికి దోచుకొని ప్రజల జీవితాల్ని రోడ్ల మీద పడేశారు. ఇవాళ పేదవాళ్ళు కోలుకునే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో అసంఘటిత కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, పేదలు కానీ, నిరుపేదలు కానీ దుర్మార్గమైనటువంటి దుర్భర పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉన్నారనే దానికి ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఎన్నికలకి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. మళ్ళా భారతీయ జనతా పార్టీ, అటే జనసేన, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందా, ఎప్పుడు అధికారంలోకి వస్తే మళ్ళీ మా జీవితాలన్నీ ఒడ్డున పడతాయని చెప్పి ఇవాళ ప్రజలందరూ ఆలోచిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి విజయం తథ్యం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి మళ్ళీ పేదవాడికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, పేదవాడికి సంక్షేమాన్ని కేంద్రం సహాయంతో రేపు రాబోయే రోజుల్లో అందించగలుగుతాం. ఇవాళ కేంద్రం సహాయం అనేది రేపు అధికారంలోకి రావటం వచ్చినాక ఎంత ముఖ్యమంటే అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఈ రాష్ట్రానికి కావాలి. ఈ రాష్ట్రానికి ఎన్డీఏ ఆశీస్సులు ఉంటేనే ఇవాళ ఉన్నటువంటి గడ్డు పరిస్థితుల నుంచి బయటపడతాం. దుర్మార్గంగా 13,000 కోట్లు ప్రజలు, వృద్ధులు, అవ్వ తాతలు అని చెప్పి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్ డబ్బుల్ని కమిషన్ల కక్కుర్తిపడి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి ఇచ్చేయటం వల్ల ఇవాళ ఎండల్లో అందరూ కూడా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పింఛన్దారులకి మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషన్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ వరకు, కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి వరకు తెలుగుదేశం పార్టీ ఇంటి వద్దకే పింఛను ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాం. లేఖలు పెట్టాం, లెటర్స్ రాశాం. స్వయానా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. ఎవరితో? చీఫ్ సెక్రటరీతో, ఎన్నికల ప్రధాన అధికారితో. ఇంటికి ఎండాకాలంలో ఇళ్ల వద్దకే పింఛను ఇవ్వండి అని చెప్పి. మరి వైసీపీ ఒక్క మాట మాట్లాడిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పింఛన్దారులకి ఇంటి వద్దకే ఇవ్వమని చీఫ్ సెక్రటరీ కానీ, ఎన్నికల ప్రధాన కమిషనర్ కానీ, లేదంటే కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ కానీ ఒక్క మాటన అడిగిందా అని అడుగుతా ఉన్నా. అంటే నీకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం జగన్మోహన్ రెడ్డికి. ప్రజల ప్రయోజనాలు, ప్రజల ఇబ్బందులు, ప్రజల సమస్యలు అనేది నీకు పట్టదు. నీకు ఎంతసేపు ప్రతి దాంట్లో డబ్బు, అధికారం, రాజకీయం, ఇదే ప్రధాన అంశాలకు ఇవాళ పేదల జీవితాల్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే మూడు పార్టీలు కలిసినాయి.
ఈ మూడు పార్టీలు కలిసి రేపు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ప్రజలకి నమ్మకాన్ని కలిగిస్తాం. వాళ్ళకి బ్రహ్మాండమైన సూపర్ 6 పథకాలు ఇచ్చాం. 4,000 రూపాయలు పింఛను పెంచుతా ఉన్నాం. ఆ 4,000 రూపాయలు కూడా పింఛను ఇంటి దగ్గరికే డెలివరీ చేస్తామని చెప్పాం. ప్రతి మహిళకి 3 గ్యాస్ బండ్లు చెప్పాం. ప్రతి మహిళకి ఉచిత ప్రయాణం చెప్పాం. అలాగే ప్రతి మహిళకి 18,000 రూపాయలు నగలు చెప్పాం. ప్రతి మహిళకి పిల్లలుంటే, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి చెరో 15,000 డబ్బులు ఇస్తామని చెప్పాం. ఇంకా మరెన్నో పథకాలతో అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, కేంద్రం సహాయంతో అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న నిధులతో సంక్షేమం, రెండింటిని కూడా జోడెద్దులుగా భావించి ముందుకెళ్తాం. ముందుకెళ్ళటమే లక్ష్యంగా ఈ కూటమి కలిసి పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అతను విచక్షణకే వదిలేస్తానన్నా, ఎందుకంటే నేను మాట్లాడితే చాలా మాట్లాడచ్చు, కానీ నాకు కొన్ని పరిధులు ఉన్నాయి. ఇవాళ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అతను ఒక స్కామరు. దొంగ బళ్ళు నెంబర్లు తిప్పి ఒక బండికి ట్యాక్స్ కట్టి 4 బండ్లు తిప్పినప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఏదైతే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఉన్నాడో ఆయనే కేసు పెట్టి లోపలేసే పరిస్థితి వచ్చిన రోజున ఆయన మీదకి గొడవకెళ్ళి ఆయన ఆ గొడవలో మమ్మల్ని అందరూ కూడా తీసుకెళ్ళే పరిస్థితి ఇవాళ కేశినేని నానిది. మేము అడుగుతా ఉన్నాం, నీ ప్రాపర్టీలన్నీ అటాచ్మెంట్లో ఉన్నాయి, ఎన్పిఏ అయిపోయి ఉన్నాయి, నీవెన్ని ఆస్తులన్నీ బ్యాంకు లోన్లు ఉన్నాయి. నీకు ఇవాళ దిక్కుతోచని స్థితిలో ఇతరుల మీద మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి అతని వ్యాఖ్యలకి విలువ లేదు. రేపు అతనికి ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాదు.